హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Naughty Yagna ఛానల్ మరో వీడియోతో మీ ముందుకు వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే వరికి మందు కొడుతున్నాడు. అయితే ఇది రెండు సార్లు అంటే రెండు రోజులకు సంబంధించిన వీడియో అండి. ఒక్కరోజు అయితే మందు కొడుతున్నాడు. చూస్తున్నారు కదా, వరి అంతా ఎర్రబడింది అన్నట్టు, వరి ఎర్రగా ఉందని చెప్పేసి ఇంకా మా వాళ్ళు వరి కొట్టి వరికి మందు కొట్టిర్రు ఒకరోజు. తర్వాత నెక్స్ట్ డే ఏమైందంటే మందు జల్లుతున్నారు. ఇందులో లిక్విడ్ కలిపి ఏవేవో మందులండి, అంత నాకు ఐడియా లేదు. సో ఆ మందులు అయితే కలిపి చల్లుతున్నారు. నిజంగా మందు కొట్టేకి వచ్చిన మందు కొట్టి వచ్చినాక అయితే చాలా సఫర్ అయిందండి నిజంగా మా వాళ్ళైతే. అంటే చెక్ అట్లా కళ్ళు దింపి కళ్ళు దింపడము, ముక్కులో మంటగా, కడుపు అంతా దురదగా అనిపించిందని అనడం అయితే అన్నారు అన్నట్టు మా అత్తమ్మ మా ఆయన అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే తట్ట దగ్గర పెట్టుకొని త చల్లినట్టు చల్లినడం చల్లడం జరుగుతుంది కదా. సో అప్పుడైతే స్టమక్ కొంచెం ఎఫెక్ట్ పడుతుంది కదా. అది మందు అంటే మందు కదండి, కెమికల్స్ కదా, చాలా పవర్ఫుల్ ఉంటాయి కదా. సో అంటే వీళ్ళు ఇంకా మళ్ళీ మొహానికైతే మాస్క్ కానీ గ్లౌస్ కానీ వేసుకోరండి. ఎన్నిసార్లు చెప్పినా అంతే, మా వాళ్ళైతే విననే వినరు. మా అత్తమ్మ అయినా మా ఆయన అయినా ఎన్ని పవర్ఫుల్ మందులు చల్లిర్రు. వ్యవసాయం చేస్తున్నారు కానీ వ్యవసాయం చేసే రైతులకైతే వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ అయితే ఉండదు. చాలామంది మోస్ట్లీ ఇట్లనే చేస్తారు నిజంగా. నేనైతే చూసిన దగ్గర మా దగ్గర బావి దగ్గర కూడా చాలామందిని మందు చల్లేటప్పుడు అయితే జాగ్రత్తలు తీసుకోరు. నిజంగా తీసుకోవాలండి. చాలామంది ఇట్లా మందు చల్లేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటేనే బెటర్. మూతికి మాస్క్ కానీ మొహానికి అట్లీస్ట్ కర్చీఫ్ అన్న కట్టుకోకపోయినావు అంటే ఏమన్నాడంటే ఆ చెమట అంతా వచ్చి అంతా స్ప్రెడ్ అవుతుంది, ఆ మందు మొత్తము ఆ స్మెల్కి ఆ చెమట స్ప్రెడ్ అవుతుంది, మొత్తం నోట్లోకి వెళ్ళిపోతుంది, అందుకనే కట్టుకోలేదు చెమటకి అని అయితే అన్నాడు. సరే, అదే అది కూడా ఒక రీజనే అనుకోండి. కానీ కొంచెం అయినా జాగ్రత్తలు తీసుకోవాలండి. గ్లౌజెస్ కట్టుకోవడం కానీ ఫుల్ డ్రెస్సింగ్ చేసుకోవడం కానీ చేసుకుంటే మనం అంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు కదా. అండ్ చాలామంది తెలియక మందు చల్లినాక హ్యాండ్ వాష్ కూడా సరిగా చేసుకోరండి, అట్లనే ఉంటారు. అది కరెక్ట్ కాదు. మందు చల్లినాక వెంటనే స్నానం చేస్తే ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. మా ఆయన అయితే మందు చల్లినాక ఇట్లనే అంటే భరించలేకపోయిండు, అసలు భరించలేక స్నానం అయితే చేస్తే కొంచెం రిలాక్స్ అనిపించిందంట. మా అత్తమ్మ అయితే అలసిపోయి స్నానం చేయలేదు. సో చేయకపోయేసరికి అట్లనే అంటే పడుకుంది. నా ఈవినింగ్ వచ్చి కాలేకలు మొహం కడుక్కొని అయితే పడుకుంది. తనకైతే కడుపులో మంట, ఇట్లా కడుపు మీద మంటగా, ముక్కులో మంట ఇట్లా అయితే అనిపించింది, ఫీవరిష్గా అనిపించింది అట పాపం. సో చాలామంది ఇట్లాంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. అండ్ చాలామంది వరి కలుపుతోనైతే బాధపడుతుంటారు కదా, వరి వరిలో వేసిన వరి వేసినప్పుడు కలుపుతోనైతే చాలా బాధ. వరి ఎంత వరి వేసేటప్పుడు ఒక ఎత్తు అయితే కలుపు వస్తే కూడా చాలా ప్రాబ్లం అవుతుంటుంది కదండి. చూస్తున్నారు కదా వాళ్ళు అంటే ఎంత చల్లుతున్నారో. ఒక రోజు ఒక టూ డేస్ అయితే మందులు చల్లి స్ప్రే చేసిరండి, ట్వంటీ లీటర్స్ బాటిల్.
బ్యాగ్ అంటే వెనకాల క్యాన్ వేసుకుని అయితే కొట్టిండు. అందించిన కొద్దీ మా అత్తమ్మ మా మామయ్య అందించిన కొద్దీ ఇప్పుడైతే మందు కూడా కలిపి కొడుతూ మా చల్లుతున్నారు అన్నట్టు. అయితే ఒక వీడియోలో చూసినా అండి, మా వాళ్ళు అయితే నేను ఏం చెప్పినా వినరు. మా ఆయనకైతే చెప్తూనే ఉన్నా నేను. ఒక ఛానల్లో చూసిన అన్నట్టు నేను, సురేష్ ఫార్మర్ అని చెప్పేసి ఆ అన్న అయితే మస్తు చెప్తాడు నిజంగా. అయితే ఏంటంటే వీళ్ళు కలుపు రాకుండా అజోల్లా అని ఒక నాచుని తీసుకొచ్చి చల్లిరు అన్నట్టు. అది చ అది వరి నాటు వేసినప్పుడు వెంటనే చల్లితే అది ఏమవుతుంది అంటే కలుపు మొక్కలు పెరగకుండా అది స్ప్రెడ్ అయిపోతుంది అన్నట్టు. సో వరి అంతా పాకుతుంది అన్నట్టు, అజోలా అనేది పెరుగుతుందంట. సో అదైతే చాలా యూజ్ అవుతుందట. మా ఆయనకి చెప్తే అయితే పట్టించుకోలేదు. అంటే కొన్ని కొన్ని ఇంట్లో చెప్తే పట్టించుకుంటారు, బయట ఇప్పుడు మా బాయిల కాడ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటేనే అది నడుస్తుంది, కానీ మనం చెప్తే వినరు కదండి.